సుగంధ ద్రవ్యాలు, పౌష్టికాహార పదార్థాలతో వినూత్నంగా పంచముఖ గృహస్థ బృహస్తాడ మహాగణపతిని వినూత్నంగా ప్రతిష్టలు తెలిపారు. భగవత్ సేవ సమాజ్ అధికార ప్రతినిధి దేవరశెట్టి శ్రీనివాస్ గత 11 ఏళ్లుగా వినూత్న రీతిలో గణేష్ ప్రతిమలను ప్రతిష్ఠించామని, ఒక్క ఏడాది ఒక రకంగా గ్రహాలను ప్రతిష్ఠించామన్నారు. మొక్కజొన్న కంకులతో, పట్టు వస్త్రాలతో, చిన్నారులకు స్టేషనరీ వస్తువులతో విద్యా ప్రధాన గణపతిని గ్రీనరీ పచ్చదనాన్ని చాటి చెబుతూ మొక్కలతో, పట్టు బంతులతో, వేరుశెనగలతో, గుడెం బాదామితో, నారికెలాలతో గణపతిని తీర్చిదిద్ది భక్తులు ఆదరాభిమానాలు పొందామన్నారు. ఏడాది ఆక్రూట్, జాపత్రి, దాల్చిన చెక్క, అనస పువ్వు, మరాఠీ మొగ్గ వంటి విలువైన ద్రవ్యాలతో పంచముఖడిగా స్వామివారిని తీర్చిదిద్దామన్నారు. వినాయక చవితి పండుగ రోజు నుండి 11వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 5 నుండి రాత్రి 9 గంటల వరకు స్వామివారిని దర్శించుకోవచ్చన్నారు. శ్రీనివాస్ భక్తులు ఆక్రూట్ గణేష్ ను దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలని కోరారు.
నాకు ఇష్టం. అన్నిటికీ అది కూడా కాకుండా మీకు సంవత్సరంలో 3 ఏళ్ల క్రితం మహానుభావులు ఎందుకు కూర్చోబెట్టాల్సింది ఆ మహానుభావులు నిర్మించిన నిర్మాతలను ముందు సన్మానం. ఎవరి జీవితం తెలియాలి, ఏ పండితులు చూసినా ఈ ముక్కుతోనే మాట్లాడతారు. అంటే ఆ ఆలోచనకు కారకుడు మన గణపతి. పంచముఖ తత్వంతో ఉండే స్వామి ఎట్లా అంటే ముగ్గురు పుణ్యం ఉంటుంది. పుణ్య కార్యక్రమములు, కొన్ని పాప కార్యక్రమములతో చేయడానికి ఒక కర్మ, ఒక కార్యక్రమం. అట్లా కాకుండా నిష్కామ కర్మలతో విభూతులతో ఉండి ఉన్నప్పుడు మనం నేరుగా మనం పాపం మోక్ష అని ఒక మహాత్ములు చెప్పింది నేను విన్నమాటే. కాబట్టి ఇంతకంటే గొంతు నేను పట్టుకొని మీకు నమస్కారం ఇవ్వలేకపోతున్నాను. ఇది మీకు వరకు చెప్పేసి
ధన్యవాదాలు స్వామి. మీరు ఆరోగ్యం సహకరించకున్నా స్వామి వారి మహత్వంగా రూపొందించాలనుకుంటున్నాను స్వామి. పర్వదినాల్లో కూడా మా దగ్గర సహాయ సహకారాలు అందిస్తూ మా సమీపంలో
కొత్త కొత్త భావాలతో వినాయకుడిని ప్రతిష్ఠించి, ఆ ప్రతిష్ఠ అయిన తర్వాత నిమజ్జనాన్ని రోజున ఆ స్వామి మీద ఉన్నటువంటి రకరకాల వస్తువులన్నీ కూడా ప్రజలకి, భక్తులకి అందించి అవి ఉపయోగపడే విధంగా తయారు చేస్తున్నందుకు సూరయ్య గారిని, అలాగే శ్రీనివాస గారిని, వారి బృందాన్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ పర్యావరణంలో పరిరక్షణ భాగంగా పెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఉంచి ప్రజలకందరికీ అందుబాటులో ఉంచి నిమజ్జనానికి ఒక సాంప్రదాయం ప్రకారం ఒక చిన్న విగ్రహాన్ని చెరువులో కలపడం అనేటువంటిది చాలా మంచి విషయం. దీన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఇలాగే భవిష్యత్తులో కూడా మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని సమితి వారిని కోరుతూ నాకు ప్రతి సంవత్సరం దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరి సహాయ సహకారాలతో మహానగరాలకే పరిమితమైన ఈ మహాస్వరూపాలను లోకల్యాణార్థం పర్యావరణానికి అనుకూలంగా ఈ యొక్క నంద్యాల ప్రజలకు స్వామివారి యొక్క అనుగ్రహం గత 12 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరము 12వ మహాస్వరూపంగా శ్రీ పంచముఖ బృహచ్చద శ్రీ మహాగణపతి స్వరూపం ప్రముఖులచే ఆవిష్కారం గావింపబడి భక్తుల సందర్శనార్థమై మొదలైంది. ఈ సంవత్సరము పంచముఖ మహాగణపతిని ప్రతిష్ఠించడంలో యొక్క ఆంతర్యం ఏమంటే పంచశుభం. పంచముఖాలు అట్లా అంటే పంచముఖుడు అంటే పంచశుభాలు అందించాలనేసి, అంటే ప్రతి ఒక్కరికి శుభాన్ని, ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని, ప్రతి ఒక్కరికి ఏకాగ్రతను, ప్రతి ఒక్కరికి శక్తిని, బుద్ధిని ప్రసాదిస్తే వీళ్ళు ఎవరినైనా సరే ఎదిరించేదానికి అనుకోండి, జరిగే ఈతి బాధలను తప్పించుకోవడానికి అనుకోండి, ప్రతి ఒక్కరికి ఈ ఐదు ఉంటే లోక కళ్యాణార్థం ఏవైనా వాళ్ళు సాధించేదానికి అవకాశం ఉంది. స్వామివారి పంచముఖుడిగా దర్శనార్థమే వచ్చే ప్రతి భక్తునికి అనుగ్రహం పొందిస్తారు. కాబట్టి ఈ యొక్క మహాస్వరూపాన్ని ఈ నెల 11వ తేదీ వరకు అందరూ దర్శించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. అంతేకాకుండా 11వ తేదీ మహా నిమజ్జనం ఉన్నా కానీ ఈ స్వామికి నిమజ్జనం లేదు కాబట్టి ఆ రోజు రాత్రి వరకు స్వామి భక్తుల దర్శనార్థమై ఉంటారు. కాబట్టి ఈ రాత్రి వరకు స్వామివారి యొక్క దర్శనం చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.